ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు Sunday స్పెషల్ వచ్చేసి
ఓకేనా? వాళ్ళు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. ముందుగా అయితే chicken అయితే తీసుకొని రెడీగా పెట్టుకున్నానండి. chicken వచ్చేసి మనకి హాఫ్ కిలో పైన ఉంటుందన్నమాట. సో అందులో భాగంగా మన లెగ్ పీసెస్ కూడా ఉన్నాయి దీంట్లోనే. మీకు ఇంకో స్పెషల్ విషయం చెప్పాలి అండి. అదేంటంటే ఇది వచ్చేసి మసాలా కారం. మేము వచ్చే ఈ మసాలా కారం స్పెషాలిటీ ఏంటి అని అనుకుంటారేమో. ఈ మసాలా కారం స్పెషాలిటీ ఏంటంటే మనకి అన్ని మసాలాలు వేయకుండా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ పసుపు, ఎండుమిరపకాయలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, గరం మసాలా దినుసులు అన్నీ దీంట్లో వేసి మనకి పట్టి ఇస్తారనమాట. సో ఇది నేను నక్కపల్లి తెచ్చుకున్నాను. ఓకేనండి. ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసి చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్టీగా ఉండే వంటకాన్ని మీరు చూడబోతున్నారు, చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు దీంట్లో ముందుగా ఆల్రెడీ దీంట్లో చెప్పాను కదండి, దీంట్లో పసుపు మసాలాలు అన్నీ ఉంటాయి. ఇది గ్రేవీగా కూడా మనం వాడుకోవచ్చు, చాలా గ్రేవీగా ఉంటుంది అన్నమాట. ఇది ఒక 2 స్పూన్లు వేసానండి. అండ్ ఇదేంటంటే నేను తయారు చేసుకున్నటువంటి మసాలా పౌడర్, నేను biryani మసాలా అనమాట. biryani కేవలం ఇది వేస్తే మనకి ఎంత దూరంలో ఉన్నా మనం biryani చేస్తున్నామని అందరికీ అర్థమైపోద్ది, అంత బాగుంటుంది biryani ఫ్లేవర్. దీన్ని ఎలా తయారు చేశాను అనేది YDTVలో ఉందండి. నేను ఆల్రెడీ మళ్ళీ ఒకసారి చేసి పెడతాను నేను, సరేనా? ఇది నా స్పెషల్ అనుకోండి, YDTV special అనుకోండి అది. దాంతోపాటు నిమ్మకాయ, ఒక్క నిమ్మకాయ చెక్క పిండుతున్నాను. దాంతోపాటు నేను పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. పుల్లగా ఉన్న పెరుగైనా పర్వాలేదు, మీ టేస్ట్కి తగ్గట్టుగా వాడుకోండి. దీంట్లోకి ఇప్పుడు మనం సాల్ట్ వేస్తున్నాను. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో biryani చేస్తున్నాను. Sunday పిల్లలకి బాగా ఇష్టం. సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. రైస్లో కూడా వేస్తాం కదా, అది సరిపోతుంది. ఫైనల్గా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. మీరు ఈ టైంలో మీ దగ్గర డ్రై చేసి, అంటే ఫ్రై చేసి ఉన్నటువంటి ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి ఏమైనా ఉన్నా కానీ మీరు తీసుకోవచ్చు. ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు కదా, అవి కూడా వేసుకోవచ్చు మీకు అవైలబుల్గా ఉంటే. లేదంటే తర్వాత చేసేటప్పుడు పైన వేసుకున్నా పర్వాలేదండి.
ఓకేనా? ఇప్పుడైతే ఇవన్నీ కలిపాను కదండి. దీంట్లో మరి కొందరు ఆయిల్ వేస్తారు, కొందరు నూనె వేస్తారు, కొందరు మన నెయ్యి కూడా వేస్తారు. మీ ఇష్టం. నేనైతే ఇంకా ఏమి వేయక్కర్లేదు అనుకుంటున్నాను. పెరుగు వేస్తున్నాను. పెరుగు వేసేసాను కదా. ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా కలుపుకుందాం. బాగా మిక్స్ చేసుకొని ఒక గంట వరకు, 1 అవర్ వీటిని మనం పక్కన పెట్టేసుకోండి, నానబెట్టుకొని. ఖచ్చితంగా ఒక 1 అవర్ పెట్టుకోండి. అంటే biryani చేసుకుని వేడివేడిగా తింటాము అంటే బిర్యానీకి ఎంత ప్రాసెస్ పడుతుంది మనకి? కనీసంలో కనీసం ఒక 30 నిమిషాల పైన పడుతుంది, అంటే 40 నిమిషాలైనా పడుతుంది. కాబట్టి మీరు 1 గంటకు భోజనం చేస్తారు అనుకున్నప్పుడు దీన్ని 10 గంటలకే కలిపి పక్కన పెట్టేసుకోండి, సరేనా? లేదా 11 గంటలకన్నా కలిపి పక్కన పెట్టుకోండి. 12 గంటలకు వంట స్టార్ట్ చేసుకున్నా మీకు 45 మినిట్స్లో అయిపోతుంది. ఇదేంటంటే మనకి ముక్కంతా జ్యూసీ జ్యూసీగా తినేటప్పుడు మసాలాలన్నీ కూడా బాగా పట్టి చాలా చాలా టేస్ట్గా అనిపిస్తుంది అన్నమాట అండి. చాలా కమ్మగా అనిపిస్తుంది తినేటప్పుడు, మసాలాన్ని బట్టి చాలా బాగుంటుంది. ఓకేనా అండి? చాలా రోజుల తర్వాత biryani చేస్తున్నాను. ఇదైతే పక్కన పెట్టేస్తానండి. అయిపోయిందండి. దీని మీద మా పిల్లలకి ఇష్టమైన లెమన్, ఆనియన్ పెట్టేసి ఇచ్చేద్దాం. వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారు. హ్యాపీ. నేనైతే ఫుల్ హ్యాపీ అన్నమాట. ఓకేనా? వాళ్ళు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. బాస్మతి రైస్ తీసుకున్నాను అండి. బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి ఇదిగోండి ఒక హాఫ్ అన్ అవర్, అంటే కనీసంలో కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మనం పక్కన ఇలా నానబెట్టుకోవాలి. నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. దానికి నేను 6 గ్లాసుల మంచినీళ్ళు పోసి ఇలా నానబెట్టానండి. ఓకేనండి. ఒకవేళ మనకి కరెక్ట్గా 80% 70% ఉడికిన విషయం మాకు తెలియట్లేదు, అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళు ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసేసి అన్నం అంతా అన్నం ఎలా ఉడికించుకుంటాము అలానే ఉడికించుకుని దాన్ని కూడా మనం చికెన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నో ప్రాబ్లం అండి. కాకపోతే నాకు 80% 70% ఐడియా ఉంది కాబట్టి నేను రైస్కి ఎక్కువ వాటర్ పోయటం జరిగింది. అంటే ఒక గ్లాస్కి 2 గ్లాసులు పోయాల్సిన వాటర్ని నేను 2 గ్లాసులకి 6 గ్లాసుల వాటర్ పోసానమాట. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటానండి. కనీసంలో కనీసం హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే బాస్మతి చాలా పొడుగ్గా చక్కగా ఉడుకుతుంది. బాస్మతి రైస్ని ఎంత పాత రైస్ అయితే అంత బాగుంటుందండి బాస్మతి రైస్. మీరు తీసుకునేటప్పుడు బాస్మతి రైస్ని చూడండి, స్మెల్ చాలా బాగుండాలి, చూడటానికి కొంచెం లావుగా ఉండాలి, పాత బియ్యమై ఉండాలి. ఓకేనా? Thank you. ఇది నా సలహా అంతే. మనకైతే రైసు పొంగు వచ్చినట్టుగా అయిందండి.
మనకి ఇక్కడ పలుకు తెలుస్తుందండి, ఇత్తులుగా ఉంటే మనకి తీయకూడదు. కొంచెం ఇలా ఇలా మెత్తగా అవ్వాలి కొంచెమైనా. ఓకే, మటన్ biryani అనుకోండి, ఈ టైంలో ఒక లేయర్ వేసుకోవచ్చు కింద అడుగున, అడుగు భాగంలో. సో ఇది ఉడుకుతూ ఉంటుంది ఒక 1 or 2 మినిట్స్లోనే. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే రైస్ని దేంట్లో అయితే వేస్తామో, లాస్ట్ ఫైనల్గా chicken biryani దేంట్లో చేస్తామో దాంట్లో chicken సర్దేసుకుందాం. ఓకే అండి, ముందుగా అయితే మనం chicken అంతా కూడా దీంట్లో వేసుకుంటున్నాను. దీంట్లోనే నేను ఫైనల్గా చేస్తానన్నమాట. కొంచెం ఆయిల్ వేసేసుకొని పుదీనా, కొంచెం కొత్తిమీర. ఓకే అండి, ఇప్పుడైతే మనం రైస్ని చూద్దాం. ఇదిగోండి, రైస్ అనేది మనకి ఈ విధంగా అవ్వాలన్నమాట. చూసారా ఎంత బాగా అయిందో రైస్, కనిపిస్తుంది కదండి మీకు చక్కగా. దీన్ని మనం లేయర్ కింద వేసేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు మనం దీని మీద కొత్తిమీర పుదీనా చల్లేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ లేవండి, మా ఆవిడని చేయమంటే చేయలేదు ఇందాక, ఆదివారం కదా బద్ధకంగా ఉందంట. సో ఇప్పుడైతే దీంట్లో ఇంకేం అవసరం లేదు, జస్ట్ ఆయిల్ కూడా అవసరం లేదు. గట్టిగా మూత పెట్టేసుకొని బరువు పెట్టామంటే అంతే. ఇప్పుడైతే మనం దీన్ని ఈ సందులోంచి మనకి చక్కగా స్మెల్ అరోమా వస్తుంటుంది. ఒక 8 మినిట్స్ 10 మినిట్స్ అనుకోండి, మినిమం 10 మినిట్స్ 15 మినిట్స్ అన్నా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. బాగా ఫ్రై కావాలి, డీప్ ఫ్రై కావాలి అనుకుంటే 15 మినిట్స్ పైన పెట్టుకోవచ్చు. 10 మినిట్స్ అయితే సరిపోతుంది నాకు తెలిసి. ఆ అరోమా అంతా బయటకు వస్తుంటుంది. chicken జ్యూసీ జ్యూసీగా చాలా బాగా ఉడుకుతుంది అనమాట. నెక్స్ట్ ప్రాసెస్ చూసేసేయండి, ఇది అయిపోయిన తర్వాత చూపిస్తా. సువాసన అయితే అదిరిపోతుందండి అసలు బయట వరకు అలా గుమాయిస్తుంది అనమాట వాసన, biryani వాసన. మా నాన్న ఆల్రెడీ అయిపోయిందా డాడీ అయిపోయిందా డాడీ ఇప్పటికి 2 సార్లు తిరిగింది. చూడండి అక్కడ పొగ వస్తుంది, మీకు కనిపిస్తుందా? ఇది ఏదైతే మనం పైన పెట్టామో అది కూడా మనకి ఇట్లా వేడిగా అయిపోద్ది అనమాట. ఓకే, అయిపోయినట్టే. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. దింపే ముందు ఒక్కసారి హై ఫ్లేమ్ మీద పెట్టి ఒక నిమిషం అలా ఉంచేసి దించేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక్క 1 మినిట్ ఆగుదామండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా పైకి పట్టుకుని వెళ్ళిపోకుండా అలా కొద్దిసేపు అలా ఉంచుదాము, ఒక 1 మినిట్. ఓకే అండి, మీతో పాటు నేను కూడా ఒకేసారి చూసేస్తున్నాను. మనకి పైన కలర్ ఎటువంటిది కూడా మనం యాడ్ చేయలేదండి, చూసారా? ఇప్పుడు మనం దీంట్లో ఒకసారి తీసి చూద్దాం.
పెద్ద గరిటెతో ఒకసారి తీస్తున్నాను. లోపల గ్రేవీ అంతా కూడా, పీస్ కూడా మీకు ఎలా ఉడికిందో చూపిస్తాను. వావ్, చూడండి మస్తు ఉడికిందండి. రైస్ అంతా కూడా మనకి కరెక్ట్గా వచ్చింది చూడండి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. తీసుకొని మా వాళ్ళకి వడ్డిస్తాను. రెడీగా ఉన్నారు, ఎప్పుడైతే తిందామా అన్నట్టుగా. ఓకే, అయిపోయిందండి. దీని మీద మా పిల్లలకి ఇష్టమైన లెమన్, ఆనియన్ పెట్టేసి ఇచ్చేద్దాం. వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారు. హ్యాపీ, నేనైతే ఫుల్ హ్యాపీ అన్నమాట. ఓకేనా? వాళ్ళు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. ఓకే అండి, వాళ్ళు రెడీగా ఉన్నారు కదా, వాళ్ళకి వెళ్ళి తీసుకొని వెళ్ళి పెట్టేద్దాం. Hi guys, welcome to Biryani Point.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు Sunday స్పెషల్ వచ్చేసి chicken biryani.
biryani.
చాలా రోజులు అవుతుంది మా ఇంట్లో biryani చేయక, దాదాపుగా 1 మంత్ అయిపోయింది.
Enjoy your food. అన్న లెగ్ పీస్ యువదక్క కోటి నీ కోటి. అన్న లెమన్ మా అన్నని వేడివేడిగా తినేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేడివేడిగా తినేస్తుంది. బాగుందా
బాగుంది,
అన్న? ఎలా ఉందిరా? కాలుతుంది మమ్మీ, ఆగు.
బాగుంది.
బాగుందా? Happy Sunday.
Thank you.
ముందే తింటున్నాడు చూపిస్తూ ఎలా తింటారా అని.
సన్ను కూడా రోజు స్కూల్కి వెళ్ళి ఈరోజు బాగా నిద్రపోయింది. ఈరోజు Sunday కదా.
సండేనా? సన్నా? ఓకే ఓకే, సన్ను కూడా తొందర నిద్రపోయిందా? ఎక్కువసేపు లేవలేదా? Okay okay.
పీస్ కూడా బాగుంది.
కదా, జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉందా? కాలుతుంది, జాగ్రత్త కొంచెం చిన్నగా, తొందర ఏముంది. పెద్ద ముద్ద పెట్టుకుంటే ఎవరైనా సొంత నువ్వు అని పెట్టుకుంటావా? చూద్దాం. పెద్ద ముద్ద
కాలుతుంది.
పీస్ కాదే, కాలుతుంది.
biryani వేడి వేడి ఉన్నప్పుడు తినాలి.
వేడి వేడి ఉన్నప్పుడు తిన కాలుదా ఏంటి?
కాలుతుందా?
నీకైనా బెటరే అనను. మనకి వేడిగా తింటుంది అసలు. వేడి వేడి నీళ్ళు, వేడి వేడి స్నానాలు. కాలుతుంది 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 కాలుతుంది.
కాలుతుంది.
Thank you అండి, బాయ్.
బాయ్ అండి.